మన స్థలంలో కొంత భాగం తమదని ఎవరో వచ్చి వాదిస్తున్నారనుకోండి. అంతేకాదు, దాన్ని సర్వే చెయ్యమని ఏకంగా ప్రభుత్వాన్ని అడిగారు. అప్పుడు పరిస్థితేంటి? వినటానికి ఏదో కథలా ఉన్నా ఇది నిజంగా జరిగిందే. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సరిగ్గా ఇలాంటి ఒక క్లిష్టమైన కేసునే ఈ మధ్య పరిష్కరించింది. ఈరోజు మనం ఆ తీర్పు వెనుక ఉన్న చట్టపరమైన చిక్కుముడులను విడదీద్దాం. భూమి సర్వేల గురించి మనందరికీ తెలియాల్సిన కొన్ని చాలా ముఖ్యమైన విషయాలున్నాయి. వాటిని చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి, మన దగ్గర ఆస్తిపత్రాలన్నీ పక్కాగా ఉన్నాయి. అయినా సరే పక్కనున్నవాళ్లొచ్చి మీ భూమిలో 2 ఎకరాలు మావి అని అంటున్నారు. పైగా ఆ భూమిని సర్వే చేయాలంటూ అధికారుల దగ్గరకు వెళ్లారు. అమ్మో, వింటుంటేనే చాలా టెన్షన్గా ఉంది కదా. చూడటానికి ఇది మామూలు గొడవలాగే అనిపించొచ్చు. కాని ఇదే ఒక పెద్ద చట్టపరమైన ప్రశ్నలు లేవనెత్తింది. అసలు ప్రశ్నేంటంటే, ఒక ప్రైవేట్ వ్యక్తి అడిగాడని చెప్పి రెవెన్యూ అధికారులు ఇంకొకరి ప్రైవేట్ భూమిని సర్వే చెయ్యొచ్చా లేదా? సరిగ్గా ఈ ప్రశ్న చుట్టూనే తిరిగిన కేసే మంతెన ప్రవీణ్ కుమార్ కేస్. ఇది కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ మాత్రమే కాదు, ఏళ్ల తరబడి కొనసాగుతున్న ఒక చట్టపరమైన గందరగోళానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి కోర్టుకి దొరికిన ఒక అవకాశం అన్నమాట. ఇంతకీ ఏంటి ఆ కేస్? ఆ వివరాల్లోకి వెళ్దాం. అసలు గొడవ మొదలైంది ఇక్కడే. అప్పీలుదారు అంటే మంతెన ప్రవీణ్ కుమార్ కృష్ణా జిల్లాలో సుమారుగా 11.80 ఎకరాల భూమి కొన్నారు. అంతా బానే ఉంది అనుకుంటున్న టైంలో ఆరవ ప్రతివాది తెరపైకొచ్చారు. ఆమేమంటున్నారంటే ఆ భూమిలో 2 ఎకరాలు నాడి, దాన్ని ప్రవీణ్ కుమార్ అక్రమంగా ఆక్రమించుకున్నారు అని వాదించారు. మరి ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి? ఆమె నేరుగా సివిల్ కోర్టుకు వెళ్లకుండా సర్వే అధికారుల దగ్గరికి వెళ్లారు. ఆమె కోరింది చాలా సింపుల్. భూమిని సర్వే చేయండి, హద్దులు పెట్టండి, నా భూమి నాకు వచ్చేలా చూడండి, అంతే. కాని ఇంత సింపుల్గా కనిపించే ఈ రిక్వెస్ట్ ఒక పెద్ద లీగల్ ఫైట్కి దారితీసింది. సర్వే అధికారులు నోటీస్ ఇచ్చారో లేదో ప్రవీణ్ కుమార్ వెంటనే హైకోర్టు మెట్లెక్కారు. అక్కడే ఈ మొత్తం కేసుకు మూలమైన ఆ ప్రాథమిక ప్రశ్న మళ్లీ తెరపైకొచ్చింది. సో ఇప్పుడు విషయం కేవలం ఆ 2 ఎకరాల భూమి గురించి కాదు, ప్రభుత్వ అధికారుల పవర్స్ ఎంతవరకు ఉన్నాయి అనే ఒక పెద్ద న్యాయ చిక్కుముడి ఇది. మరి కోర్టు ముందున్న అసలు సమస్య ఏంటి? ఈ మొత్తం వివాదానికి సెంటర్ పాయింట్ ఏదైనా ఉందంటే అది దాదాపు 100 ఏళ్ల నాటి చట్టం. అదే ఆంధ్రప్రదేశ్ సర్వే మరియు సరిహద్దుల చట్టం 1923. పేర్లోనే ఉంది కదా, రాష్ట్రంలో భూసర్వేలు ఎలా చేయాలి, ఏంటి అనే విషయాలన్నీ ఈ చట్టం చెబుతుంది. కాని అసలు చిక్కంతా ఇక్కడే మొదలైంది. అసలు ప్రశ్న మళ్ళీ అదే. ఈ 1923 చట్టం ఒక ప్రైవేట్ వ్యక్తి అడిగాడు కదా అని చెప్పి ఇంకో ప్రైవేట్ వ్యక్తి భూమిని సర్వే చేసే అధికారాన్ని రెవెన్యూ వాళ్లకి ఇస్తుందా లేదా?
వినడానికి సింపుల్గానే ఉన్నా ఈ ప్రశ్నకు సమాధానం అంత ఈజీ కాదు తెలుసా? నిజానికి గతంలో కోర్టులు కూడా ఈ విషయంలో కాస్త కన్ఫ్యూజ్ అయ్యాయి. అవును, ఈ ప్రశ్న ఇప్పుడు కొత్తగా వచ్చిందేం కాదు. గతంలో చాలాసార్లు కోర్టుల ముందుకు వచ్చింది. కాని వచ్చిన ప్రతిసారి వేర్వేరు కోర్టులు వేర్వేరు తీర్పులిచ్చాయి. కొన్ని కోర్టులు సర్వే చెయ్యొచ్చు అంటే మరికొన్ని అస్సలు కుదరదు అన్నాయి. దీంతో ఒక రకమైన లీగల్ కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. ఎవరికి ఏది కరెక్టో అర్థం కాని పరిస్థితి. ఆ కన్ఫ్యూజన్ ఎలా ఉందో మీరే చూడండి. 2013లో రాచకొండ నాగయ్య కేసులో ఒక సింగిల్ జడ్జి సర్వే చేయడానికి వీల్లేదు అని క్లియర్గా చెప్పారు. కట్ చేస్తే అదే 2013లో ఒక డివిజన్ బెంచ్ ఆ తీర్పును పక్కన పెట్టి ప్రభుత్వ సర్క్యులర్లు ఉన్నాయి కాబట్టి సర్వే చెయ్యొచ్చు అని చెప్పింది. ఆ తర్వాత వచ్చిన మురమళ్ల పద్మావతి కేసులో కూడా అదే తీర్పును ఫాలో అయ్యారు. చూసారా, ఒకే విషయంలో ఇన్ని రకాల తీర్పులు. సరిగ్గా ఈ అనిశ్చితిని తొలగించడానికే ఈ ప్రవీణ్ కుమార్ కేసులో డివిజన్ బెంచ్ ఈ సమస్యకు ఒక ఫైనల్ ఆన్సర్ ఇవ్వాలని డిసైడ్ అయింది. ఈ సమస్య ఎంత కాంప్లెక్స్ అంటే కోర్టు ఏకంగా ఒక అమికస్ క్యూరీని అపాయింట్ చేసింది. అంటే కోర్టు స్నేహితుడు అనే అర్థం. ఈయనొక సీనియర్ లాయర్. ఈ కేసులోని లీగల్ పాయింట్స్ అన్నింటినీ డీప్గా స్టడీ చేసి ఒక సరైన నిర్ణయం తీసుకోవడంలో కోర్టుకు హెల్ప్ చేస్తారన్నమాట. ఒక కేసులో అమికస్ క్యూరీని నియమించారు అంటేనే ఆ కేసు ఎంత ముఖ్యమైందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంత కన్ఫ్యూషన్ మధ్యలో కోర్టుకు ఒక కొత్త క్లూ దొరికింది. ఇది ఈ లీగల్ డిటెక్టివ్ స్టోరీలో ఒక సూపర్ ట్విస్ట్ అని చెప్పొచ్చు. అందరూ కళ్ళు మూసుకొని 1923 చట్టం గురించి ఆలోచిస్తుంటే అసలు సమాధానం మాత్రం వేరే చోట దాక్కోనుంది. సరే, ఒక మెయిన్ చట్టంలో క్లారిటీ లేనప్పుడు జడ్జీలు ఏం చేస్తారు? సింపుల్, దానికి సంబంధించిన వేరే రూల్స్, గవర్నమెంట్ ఆర్డర్స్, గైడ్లైన్స్ ఏమైనా ఉన్నాయేమో వెతుకుతారు. ఈ కేసులో కూడా కోర్టు సరిగ్గా అదే చేసింది. అప్పుడే వాళ్లకొక చాలా కీలకమైన డాక్యుమెంట్ దొరికింది. ఆ key documentary board standing order 34A, షార్ట్కట్లో BSO 34A అంటారు. ఇది 1923 యాక్ట్ లాంటిది కాదు. ఇది రెవెన్యూ రికార్డులను ఎలా మెయింటైన్ చేయాలి, భూమి అమ్మకాలు జరిగినప్పుడు ఎలా రికార్డ్ చేయాలి అనే డీటెయిల్డ్ రూల్స్ ఉన్న ఒక బుక్ అన్నమాట. అందరూ మెయిన్ యాక్ట్ వైపు చూస్తుంటే అసలు సమాధానం ఈ రూల్ బుక్లో దొరికింది. అందులోనూ BSO 34Aలోని రూల్ 20లో ఒకే ఒక్క వాక్యం మొత్తం కేసును మార్చేసింది. ఆ వాక్యమేంటంటే, తమ పొలాల సరిహద్దులను చూపించమని ప్రైవేట్ పార్టీల నుంచి అప్లికేషన్లు తీసుకోవచ్చు. ఇక్కడ తమ అనే పదం చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఎవరైనా వాళ్ల సొంత భూమి హద్దులు చూపించమని అడగొచ్చు, అంతేగాని పక్కవాళ్ల భూమిని సర్వే చేయమని అడగడానికి వీల్లేదు. సరిగ్గా ఈ ఒక్క పదం ఆధారంగానే కోర్టు ఒక క్లియర్ కట్ జడ్జ్మెంట్ ఇచ్చింది. సర్వే అధికారులు ఏం చెయ్యగలరు, ఏం చెయ్యలేరు అనే దానిపై ఒక గీత గీసింది. ఇంతకీ ఏంటా తీర్పు?
ఆ తీర్పు సారాంశం చాలా సింపుల్. సర్వే అధికారులు ఏం చెయ్యొచ్చు? వాళ్లు కేవలం గవర్నమెంట్ రికార్డ్స్లో ఉన్న హద్దులను మాత్రమే చూపించగలరు. సేల్ డీడ్ లాంటి క్లియర్ డాక్యుమెంటున్న వ్యక్తి అడిగితే సర్వే చెయ్యొచ్చు. లేదా ఒకే సర్వే నంబర్లో భూమిని పంచుకున్నప్పుడు ఆ హద్దులను గుర్తించొచ్చు. అంతే. మరి ఏం చెయ్యకూడదు? ఓనర్షిప్ గొడవల్లో అస్సలు తలదూర్చకూడదు. ఒకరి దగ్గర్నుంచి భూమిని లాక్కుని ఇంకొకరికివ్వడం లేదా ఎవరినైనా భూమి నుంచి ఖాళీ చేయించడం లాంటి పనులు వాళ్లవి కావు.
ఒక సింపుల్ ఎగ్జాంపుల్తో చెప్తాను. సర్వేయర్ని ఒక లైబ్రేరియన్ లాగా ఊహించుకోండి. మనం లైబ్రరీకి వెళ్ళి ఒక పాత మ్యాప్ చూపించి, ఈ మ్యాప్ మీ రికార్డ్స్లో ఉన్న మ్యాప్తో మ్యాచ్ అవుతుందా అని అడిగామనుకోండి. ఆయన ఏం చేస్తాడు? రెండు మ్యాపులను పక్కపక్కన పెట్టి చూసి అవునో కాదో చెప్తాడు. అంతేగాని ఆ మ్యాప్లో ఉన్న బిల్డింగ్ మీదే అని ఆయన సర్టిఫికేట్ ఇవ్వలేడు కదా. అది ఆయన పని కాదు. ఇక్కడ కూడా అంతే.
సో ఫైనల్గా కోర్టు చెప్పిన విషయం ఒక్కటే. రెవెన్యూ అధికారుల పని మ్యాప్లో గీతలు గీయడం వరకే. కానీ యాజమాన్యం, పొజెషన్ లాంటి సీరియస్ గొడవలను తేల్చే అధికారం కేవలం కేవలం సివిల్ కోర్టులకు మాత్రమే ఉంది. ఎవరైనా మన భూమిని ఆక్రమించుకుంటే వెళ్లాల్సింది తహసీల్దార్ ఆఫీస్కి కాదు, సివిల్ కోర్టుకి. ఈ తీర్పుతో ఒక పెద్ద కన్ఫ్యూజన్ అయితే తీరిపోయింది. చాలా మంచి విషయం. కానీ ఇది మన ముందు మరో పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. సర్వే అధికారులు కేవలం పాత రికార్డుల్లో ఉన్న మ్యాప్నే ఫాలో అవుతారు అంటున్నారు. సరే, ఒకవేళ ఆ అసలు రికార్డులే తప్పుగా ఉంటే, ఆ మ్యాపులే పక్షపాతంగా గీసి ఉంటే అప్పుడు పరిస్థితి ఏంటి? అంటే భూ రికార్డులు కరెక్ట్గా, న్యాయంగా ఉండటమనేది ఈ మొత్తం సిస్టమ్కి పునాది లాంటిది. దాని గురించి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.